Hi friends, welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నల్ల నువ్వుల పొడితో రైస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ అయిన రైస్ రెసిపీ.
నల్ల నువ్వుల్ని వాటర్లో వేసి నానబెట్టుకుని వాటర్ వంపేసి దంచి ఒక పొడి బట్ట పైన ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా పొడి బట్ట పైన దంచి ఎండబెట్టుకోవడం వల్ల నల్ల నువ్వుల పైన పొట్టంతా ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నువ్వులు రెడీ చేసి పెట్టుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక పది ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత రెండు స్పూన్ ధనియాలు వేసుకుని లైట్గా వేయించుకోండి. ఇందులో మనం శుభ్రం చేసి పెట్టుకున్న నల్ల నువ్వులను వేసుకుని ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. నువ్వులు బాగా వేగితేనే మనకి నువ్వుల పొడి రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు దోరగా వేయించుకుని వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. నువ్వులు చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఇందులో మనం చల్లారబెట్టుకున్న నువ్వులు వేసుకుని రుచికి తగినంత సాల్ట్ని వేసుకుని మిక్సీ పట్టించుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇందులో పొట్టు తీసిన ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత ఇంకొకసారి మిక్సీ పట్టించుకోండి. ఇలా నువ్వుల పొడిని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న గ్లాస్ రైస్ తీసుకుని పొడి పొడిగా అన్నం చేసి ప్లేట్లో చల్లారబెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకుని హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకుని ఇందులోనే మూడు స్పూన్ల పల్లీలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక ఏడెనిమిది జీడిపప్పులు వేసుకుంటున్నాను. వీటన్నిటిని దోరగా వేయించుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని లైట్గా వేయించుకోండి. మనం చల్లారబెట్టుకున్న అన్నం ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి నేను ఐదు స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు నువ్వుల పొడి తక్కువ వేసుకునేట్టుకుంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, అన్నం లెక్క సరిపోతుంది.
చూసారుగా, టేస్టీ అయినా హెల్తీ అయినా నువ్వుల పొడి రైస్ మనకి రెడీ అయిపోయింది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.